వివాహాలు, మూడేసి వివాహాలు, నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది. రెండేసి పెళ్ళిళ్ళు అట్లా. అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల, కొన్ని దోషాల వల్ల. ఇప్పుడు కొన్ని దోషాలు అట్లనే మంగళ దోషాలు అని మనం తమిళనాడులో చెప్పుకుంటూ ఉంటాం. ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు, పునర్వివాహాలు, విధవా వివాహాలు, రాహు మనకి అర్ధాష్టమ, అష్టమ, సప్తమ స్థానాల్లో ఉండడము, ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము, ఇలా కొన్ని క్లాజెస్ ఉంటాయి. ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిలు మోసపోవడం, లేకపోతే అబ్బాయిలైనా మోసపోవచ్చు. ఇది రాహు. రాహు ఎంతసేపు కూడా మోసగాడనమాట. కాబట్టి సప్తమ రాహులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు. మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికనే చెప్పారా అండి అని అంటే మనకి కాదు. శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయన్నమాట. ఒక ప్రాక్టికల్గా ఒక పర్సన్ ఉన్నాడు. అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు. ఏమండి, సప్తమ రాహు ఉన్నాడు రా, నీకు విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడు. ఏ ఏమీ లేదండి గురువు గారు అన్నట్టు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాట. ఆయ్ శాస్త్రం అబద్ధం చెప్పదంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్టే గురుగారు, మా ఇంటికి ఒక పని మనిషి వచ్చేది, నేను పైన ఒక దీంట్లో ఉంటున్నాను, పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేదన్నమాట, out house out house out హౌస్లో ఉంటున్నాను అని ఏదో చెప్పుకొచ్చాడు. పెంట్ హౌస్లో పెంట్ హౌస్లో ఉంటున్నాను అని చెప్పుకొచ్చాడు. సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా. అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు. వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా, అత్యంత ఆ ఖర్చుతో కూడుకుని పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాలు నిలబడాలి కదా. వాడు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్యకాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయినాయి అంటున్నారు. ఇగో వాళ్ళు ఎప్పుడు చెడిపోవండి.
మోసపూరిత లక్షణాల వల్ల చేరిపోతాయి. హిపోక్రిజం హిపోక్రిటిజం మెయిన్గా హిపోక్రైట్స్ అయితేనే మనసులో ఒకటి పైకోటి ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి. ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్గా ఉన్నారా లేదా చూడాలా. సైలెంట్గా నల్లులుగా ఉంటారు చాలామంది, వేసేస్తారు దెబ్బ, సైలెంట్ కిల్లర్స్ అనమాట. ఎప్పుడు బడబడ బడబడ మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాపం మళ్ళీ దెబ్బ వేయరు, వాళ్ళు ప్రేమలు సక్సెస్ అవుతాయి. కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు, ఈ యొక్క రాహు దోషాలు, మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు వచ్చినాయి. ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వందల వీడియోస్ మనం వింటున్నాం. రాహుకేతువుల మధ్యన మొత్తము ఈ గ్రహాలన్నీ శుభగ్రహాలన్నీ పడిపోవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది. దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా మోసపోవడము, అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు, విరోధాలు జరగడం, మధ్యలో మూడో వ్యక్తి దూరిపోవడము, అతను ఎవరో కాదు మళ్ళీ హస్బెండ్ ఫ్రెండో లేకపోతే వైఫ్ ఫ్రెండో అయి ఉంటారు అనమాట. మరి వాళ్ళే ఎక్కడ దూరం వాళ్ళు ఎవరు రారు, వీళ్ళకెళ్ళి వీళ్ళ స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు, వాడే లైన్ వేస్తాడు మొత్తానికి. ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. వినడానికి కొంచెం బెటర్గా ఉన్నా ఇవన్నీ బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికీ కూడా. మరి పునర్వివాహాలు చాలా మందికి పాపం మరణాలు సంభవిస్తున్నాయి. సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి విధవ కింద నువ్వు విధవ అయిపోయావు కాబట్టి నువ్వు ఉండిపో, అలాగే మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇదివరకు ఉండే ఆంక్షలు అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయినాయి. చాలా మంది మంచి అత్తగారులు మాంగారులు కూడా ఉన్నారు. తమ కొడుకు చచ్చిపోతే తమ కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు. ఈ విధంగా మొదటి మొదటి సారి భర్త చనిపోయాడండి, లేదా భార్య చనిపోయింది, రెండో పెళ్లి చేస్తారు. రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు, లేకపోతే ఏదో డైవర్స్లు వచ్చి విడిపోయారు. మూడో పెళ్లి చేయాలి. మూడో పెళ్లి డైరెక్ట్ చేయరండి, అరటి చెట్టుని చేసి అరటి చెట్టుని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు. ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి. ఏమన్నా మరి వీటికి ఏంటండి అంటే సర్పదోష నివారణం కోసం సర్ప ఆ సర్ప ప్రతిష్టలు చేయిస్తూ ఉంటారు. మరి బ్యాంకులో పనిచేసేటటువంటి ఒక అమ్మాయి నా శిష్యురాలు ఉండేది. ఈ ఏమండి, నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను, పూనకాల ఆవిడని అడిగాను, అందరూ కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు. ఆ సర్పదోషాలు మేము చేయించుకున్నాం. సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి, సర్పదోషాలకి మరి నాకేం పని అవ్వలేదు, మూడున్నర లక్షల అప్పు అయిందండి అన్నారు. ఇలా ఈ సర్పదోషాలు, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు, అర్చనలు, వీటిలన్నిటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది, మారు వివాహాలు, ఎక్కువ వివాహాలు, ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట. అంటే వీటిలన్నిటికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు. కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. ఇవి కామన్ ప్లాట్ఫారం మీద జరిగేటటువంటివి. మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ల్ని, ప్లేస్ ఆఫ్ బర్త్ల్ని, టైమ్ ఆఫ్ బర్త్ల్ని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే, మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు ఉన్నాయో వ్యక్తిగత జా మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా గరిష్ట స్థాయిలో జరుగుతుందండి ఏలినాటి శని ప్రభావం. దానివల్ల అపనిందల పాలైపోతారు మీరు. చేయని తప్పుకి మీరు బలవడం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు విపరీతంగా పెరుగుతాయి. జాబ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటటువంటిది ఉండదు. ఉద్యోగాల్లో ప్రమోషన్ లభించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కేతువు వృషభ రాశి నుంచి కదలడం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. మరి అటువంటి సమయంలో ఈ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది కర్కాటక రాశిలోకి రావడం ద్వారా మనకి మీనరాశి వారికి మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అయితే మీరంతా కూడా ఉద్యోగాలు ఉండడం వల్ల పందాలని, లేకపోతే చుట్టాలని, బంధువులని, ఇలా పార్టీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అది పెద్దగా అవసరం లేకపోయినప్పటికీ కూడా. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా అప్పులు, అప్పుల బాధలు అనేటటువంటివి ఉంటాయి. మరి దానికి విరుగుడుగా ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రాన్ని జపించమని చెప్పాను నేను గతంలోనే. అలాగే ఆదాయాలు బాగా పెరుగుతున్నాయి. బంధుమిత్రులందరితో కూడా ఆ కార్యక్రమాలకి అన్నిటికీ బాగానే వెళ్తుంది. కాబట్టి ఈ ఈ యొక్క వారంలో మన యొక్క మీనరాశి వారు అందరూ కూడా ఎట్లా పని చేస్తున్నారు, ఈ పని ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అనేటటువంటి ధోరణిలో అవ్వాల్సినటువంటి అవసరాలు మనకి కంప్లీట్గా ఈ యొక్క అన్ని రాశుల వారికి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి గ్రహ ప్రభావం వలన అద్భుతమైనటువంటి ఆలోచనలు మనకు వచ్చినప్పటికీ కూడా ఆచరణలో మనం పెట్టలేకపోతున్నాం. రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట పండిస్తారు, చేతికి పది రూపాయలు నమ్మరు. ఎవరైనా నమ్ముతారా? అలాగే ఉద్యోగం చేసుకునేటటువంటి వాళ్ళకు కూడా పాప నెలాఖరికి డబ్బులు రావు. ఎవరైనా నమ్ముతారా మరి? ఇవన్నీ ప్రాక్టికల్గా నేను చూసినటువంటివి. అందుకని ఈ యొక్క గ్రహాలన్నీ బాధలు ఇవన్నీ కూడా ఉండనవసరం లేకుండా చక్కటిగా విద్యా విధానాల్లో మనం మార్పులు తీసుకొచ్చాం ఏఎంపి టూ థౌజండ్ ట్వంటీ అని చెప్పి. కాబట్టి పరిహారాలు పెట్టుకోండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఏం చేయాలంటే ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి లోంపావు మనిషికి దుఃఖం తెలియనటువంటి వాళ్ళ మనుగడకు ఇదే దుక్షణ, ఈ యొక్క దీన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ధోరణికి ఈ యొక్క మీనరాశి వారు రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రావాల్సిందే అనేటువంటి ధీమాతో ఆ అబ్బాయి మూడు మూడు కూడా రాకపోవడానికి కారణం అవుతుంది. కాబట్టి దీనికి బలవంతంగా మీరు దెబ్బలాడే కంటే కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా భర్తలకి వాళ్ళకి అనుకూలంగా ఉంటూ మీరు సేవలు చేస్తూ మీరు వాళ్ళని మీ వైపు ఆకర్షించుకోవచ్చు. కాబట్టి పరిహారాలు ఏమిట్రా అంటే ఏలినాటి శని కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు పంతొమ్మిది నక్షత్రాల జపం చేయాలా. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా నువ్వుల నూనెని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది.
అదేవిధంగా వికలాంగులకి, సాధువులకి, సత్పురుషులకి అందరికీ కూడా మనం దానం చేసుకోకపోతే కనుక సాధువులందరికీ మనకు చాలా రౌరవాది నరకాలకు వెళ్ళిపోతాం. అలా వెళ్ళడం మనకి ఇష్టం లేదు కాబట్టి మనం ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ రకంగా మీరు అన్ని పనులు కూడా మనం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.